హాయ్ గైజ్, అందరికీ హాయ్. టుడే అయితే September eighteenth two thousand twenty four. So towards Coorg అయితే పోతున్నాం అనమాట. సో మడికేరి చిన్న స్టాప్ ఇచ్చి హొంబాలే రిసార్ట్లో ఒక చిన్న కాఫీ బ్రేక్ తీసుకొని పోదాం. నేను మా కజిన్స్ అయితే వచ్చినాము. ఇప్పుడు దాకా స్మూత్గా లవ్ ఫీలింగ్ పాటలు వేసుకొని కార్లో ఒక మంచి వైబ్ అయితే వైబ్ అవ్వకుండా వస్తాను అనమాట. చాలా జాలీగా ఉంది. పొంగ పొంగ అప్డేట్ ఇస్తా. సో ఇప్పుడైతే కాఫీ తాగి వచ్చింది అనమాట హొంబాలే రిసార్ట్కి. ఇక్కడ ఒక చిన్న స్టాప్, ఆ తర్వాత ఇంకా మడికేరి ఇంకో వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. కూర్గ్ సైడ్ పోయేటప్పుడు అయితే ఇక్కడ హొంబాలే ఒక చిన్న రిసార్ట్ ఉంటుంది. ఆడికొచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి పోవచ్చు. నిజంగా వర్త్, చాలా వర్త్ ఉంటుంది. సూపర్ ప్లేస్ అనమాట. మేము ఎప్పుడో నైన్త్ నైన్త్ స్టాండర్డ్లో అప్పుడు వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంతా చేసి మా ఫోన్ లాస్ అయ్యి మా పర్సు పోయేసి చాలా సీన్ అయినాయి. బట్ అన్నీ ఒక మెమరీస్. ఈ ప్లేస్ చూస్తే నీకేమనిపిస్తుంది?
ఈ ప్లేస్ ఒక కైండ్ ఆఫ్ గుడ్ ఫీల్ వస్తుంది.
నీకేమనిపిస్తుంది?
నీకేమనిపిస్తుంది?
ఎక్కడ పడితే అక్కడ వచ్చేసుకోవచ్చు అనిపిస్తుంది.
నీ సొల్లే ఏమి రొమాంటిక్ యాంగిల్ దరిద్రం కాబట్టి బాగా ఫీల్ అవుతుంది.
అన్నగా ఏదో ఊహలో తేలిపోతాండ్రు ఈ లొకేషన్కి వచ్చి.
మీరు పొద్దున్నే బీచ్లో ఆడుంటారు కదా, నైట్ సమూహం చేసింది సార్, అదే బీచ్లో ఆడింటారు మీరు.
సో ఇప్పుడైతే ఈ లొకేషన్ విడిచిపోవాల్సిన టైం అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా పోయేదారిలో నెక్స్ట్ కూర్గే మన డెస్టినేషను. పోయినాక అన్నీ ఒకటిగా ఎక్స్ప్లోర్ చేద్దాం. చాలా రోజులు అయింది వచ్చి. లాస్ట్ డిసెంబర్ ఫిఫ్త్కి ఏమో వచ్చింటా, అది కూడా వీడియో ఉంది. వీడియో కూర్గ్ సిరీస్ అని ఒకటి ఉంటుంది, అది ఎవరన్నా చూడకపోతే పోయి చెక్ చెక్అవుట్ చేయండి. Thank you.
సో గైస్, ఇప్పుడే రూమ్లో చెక్ ఇన్ అయిపోయి I luggage అంతా పెట్టేసి వస్తున్నా. ఫుల్ రూమ్ టూర్ చేద్దామని, రిసార్ట్ టూరు. సో చూడండి, మీకు నచ్చుతుంది. ఈ రిసార్ట్ పేరు వచ్చేసి River Edge resort, Coorg. Seriously one of the super locations అనమాట. మీకు రూమ్ టూర్ చూపిస్తాను, గెట్ రెడీ. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ని ఇంకా ఎంటర్ అయితే అది రిసెప్షను, అక్కడ రిసెప్షన్. సో మా రూమ్స్ వచ్చేసి చూపిస్తా. ఇట్లనే స్ట్రైట్గా పోవాలి. ఇట్లా స్ట్రైట్కి పోతే సో ఇదే మా రూమ్, ఇదే మా రూమ్. ఫస్ట్ లోపలికి పోయి చూసేద్దాం. Hi bro, excuse me. So ఇదే మా రూమ్ అనమాట. హాయ్ గైస్, మస్తుంది బా రూమా. So seriously very happy.
ఈ రిసార్ట్ వచ్చి రివర్ ఎడ్జ్ రిసార్ట్ అనమాట. Per head thousand five hundred. అంటే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క డిఫరెంట్ ప్రైజెస్ ఉంది. మాకు వచ్చేసి thousand five hundred per head. మీరు నెగోషియేట్ చేస్తే కొంచెం కమ్మి ప్రైస్కి ఇచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇంకొంచెంసేపు ఈడ రిలాక్స్ అయిపోయేసి రిసార్ట్లో రివర్లో పోయి కొంచెంసేపు నీళ్ళల్లో గీళ్ళలో ఆడేసి ఇంకా తర్వాత దుబారా ఎలిఫెంట్ క్యాంప్కి అయితే పోదాం. సో నేను కొంచెంసేపు రెస్ట్ ఎత్తుకోవాలా. Bye bye, good night. Time two o'clock అవుతుంది, లంచ్ టైం. ఆల్రెడీ లంచ్ వచ్చేసింది. ఫ్రైడ్ రైస్, ఒక చికెన్ మంచూరి. పక్కలో రివరు, పక్క మంచి గాలి, మంచి అట్మాస్ఫియర్, పక్కలో కూర్చొని ఒక లంచ్ చేస్తుంటే సూపర్ ఉంది నాకైతే. ఆల్రెడీ మా కజిన్స్ అందరూ ఆడ తింటాండ్రు, నేను సపరేట్గా వచ్చి వ్లాగ్ చేద్దామని వచ్చేసిన. తిందాం తిందాం, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తా. వన్ సెకండా. సో నేనైతే ఒక ఫ్రైడ్ రైసు, ఒక చికెన్ మంచూరియన్ ఆర్డర్ చేస్తున్నా. It's nice actually. ఉడుకు, భయంకరంగా ఉడుకు. ఓకే, సో ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తా. ఒక చికెన్ ఫ్రైడ్ రైస్, ఆ తర్వాత ఒక చికెన్ మంచూరియన్ ఆర్డర్ చేస్తున్నా. ఫ్రైడ్ రైస్ సూపర్ ఉంది. ఆ తర్వాత chicken Manchurian
Sir, bill is twenty thousand five hundred rupees. In this live record, you have to do a transaction in the audience.
nice. ఒక మంచి డే అవుటింగ్.
పిలుస్తాను ఎక్కడ ఏ ఊరు మీది?
వెనకాల రివరు, ఆ సౌండు ప్లస్ మంచి ఫుడ్, సూపర్ డే.
చిత్తూరు నా మంది.
మా వాళ్ళు ఆడేసుకుంటారు నాతో. ఏం చేసేకెళ్ళాం ఏం చేసేకెళ్ళాం Per head thousand five hundred అంటాం, కానీ చాలా వర్త్. ఒక మరి పీస్ఫుల్గా, ఏ డిస్టర్బెన్స్, ఏ పొల్యూషన్ లేకుండా సూపర్గా ఉంటుంది. ఎవరైనా వస్తే I prefer this is the best place. మీకు ఈ రూమ్స్ చూపించిన. ఇప్పుడు లంచ్ అయితే ఫినిష్ చేసుకొని ఫస్ట్ ఏ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ దుబారా ఎలిఫెంట్ క్యాంప్ ఉంది, అక్కడికి పోయేసి ఎలిఫెంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేసి మేబీ వాటికి బాత్ కానీ చెప్పచ్చు.
మేము నైన్త్ స్టాండర్డ్లో ఒకసారి వచ్చిన్నాము స్కూల్ ట్రిప్ అని. అది అన్ మర్చిపోలేని ట్రిప్ నా లైఫ్లో. నెక్స్ట్ లెవెల్లో నేను తెలుసా ట్రిప్ మాత్రము. చాలా చాలా మెమరీస్ అయితే ఉన్నాయి నాకు. మళ్ళీ బ్యాచ్ డేస్లో రావాలా, కానీ ఒక్కొక్కడు ఒక్కొక్క దారిలో వేసిండు. Fried rice really amazing. అబ్బా, లంచ్ అయితే ఫినిష్ చేసుకొని వచ్చి పండుకుంటే ఈ బెడ్ పైన ఎంత సుఖంగా ఉందో. బా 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 సీరియస్లీ చాలా చాలా హ్యాపీ. అంటే ఒక మరి చాలా పీస్ఫుల్గా ఉంది. మైండ్లో ఏ ఎటువంటి టెన్షన్స్ ఏం లే. ఆ తర్వాత పక్కలోనే ఒక రివరు, మంచి నేచర్ స్పాట్. ఆ మరి ఉంది నేచర్ స్పాట్ అయితే. మీరు రాండి పక్కగా, డెఫినెట్గా ట్రై చేయండి. సీరియస్లీ మంచి రిసార్ట్ ఇది. నేను కొంచెంసేపు నేను కొంచెంసేపు ఒక నాప్ ఎత్తుకొనేసి ఎలిఫెంట్ క్యాంప్కి అయితే పోదాం. సీ you guys. భలే టయర్డ్గా ఉంది కానీ చాలా ఎక్సైటెడ్గా ఉందా. ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఎత్తుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోదాం, ఓకేనా? Good night.